పైనాపిల్ని మనం జ్యూస్ లాగా కాకుండా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని తింటే నోరు కొట్టుకొని పోయి పుండ్లు అవుతాయి. సో దీనికి కారణం ఏంటనేది మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, నేను 1 మంత్ బ్యాక్ సంతకు వెళ్ళినప్పుడు మాకు తెలిసిన ఫ్రూట్ షాప్ దగ్గర నేను పైనాపిల్ పైన ఉండేవైతే తీసుకొని వచ్చాను. వేయడం అయితే కుదరలేదు, ముట్టుకుంటే ముళ్ళు గుచ్చుకుంటా ఉన్నాయి. సో వెట్గా ఉన్న ప్లేస్లో అయితే పెట్టేశాను. ఒక 5 తెచ్చాను, అందులో ఒకటి కుళ్ళిపోయింది, మిగతా అన్నీ మంచిగానే ఉన్నాయి. నేను మొన్న తీసి చూస్తే చక్కగా వేర్లు వచ్చి భలే ఉన్నాయి. నేను కాకుండా అత్తయ్యతో నాటిద్దామని అక్కడ పెట్టాను అనమాట. సో అత్తయ్యకి అయితే టైం కుదరట్లేదు, అందుకోసం అనేసి నేనే నాటుదామనేసి ఒక మొక్క అయితే నాటాను. ఎక్కడ నాటాలో అర్థం కావట్లేదు. మొన్న మనం నర్సరీ నుంచి తెచ్చిన మామిడికాయ మొక్క చనిపోయింది. సో దాని ప్లేస్లో అయితే ఇది నాటాను అనమాట. చూద్దాం ఎంత దాకా కాయలు కాస్తాయి అనేసి. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ఇలా ట్రై చేశారా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మనకైతే పైనాపిల్ చెట్టు కుండీలో అయితే పెట్టేశాను.